దేవుని మాటను దేవుని యొక్క సముఖము నుండి ప్రభువు నుండే ఈ సందేశము తీసుకొచ్చిన గబ్రియేలు వంటి వర్తమానికులు కావాలి. ఈ దినాలలో దేవుని యొక్క సువార్తను బలముగా చెప్పగలిగిన గబ్రియేలు వంటి వర్తమానికులు దూరం అయిపోయారు. ఆమేన్ చెప్పండి.
ఆమేన్.
హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ ఏమని చెప్తుందంటే మరియాకు ప్రధానమైపోయింది. రేపో మాపు పెళ్లి జరుగుతుంది, రేపో మాపు పెళ్లి జరుగుతుంది మరియాకి. చూడండి, ఈలోపు దేవుని దూతగా పిలువబడుతున్న దూతలన్నిటిలో ఒక వర్తమానం పంపించగలిగిన ఒక గబ్రియేలు మరియా దగ్గరికి వచ్చింది. మరియా, నీకు ఒక శుభవార్త అని చెప్పగానే మరియా అంటుంది, ఏంటి ఆ శుభవార్త? ఏం లేదు, నీలో వాక్యమై ఉన్న దేవుడు గర్భముగా ధరించి ఉన్నాడు.
ఆమేన్.
ఆకాశ మహాకాశములు పట్టజాలని దేవుడే నీ గర్భములో ధరించి ఉన్నాడు. అది ఎలా కుదురుద్ది? సాధ్యం కాదు కదా. పెళ్లి కాకుండానే పిల్లలంటే ప్రమాదకరం కదా. అనేకమైన మాటలు గాయపరుస్తారు కదా, అనేకమైన మాటలు హేళన చేస్తారు కదా, దూషిస్తారు కదా. అది ఎలా సాధ్యమవుతుంది అంటే సర్వోన్నతుని యొక్క శక్తి నిన్ను కమ్ముకొనును. ఆమేన్ చెప్పండి. సర్వోన్నతుని యొక్క శక్తి నిన్ను కమ్ముకొనును. నీకు పుట్టబోతున్న బిడ్డ పరిశుద్ధుడిగా ఉంటాడు, పరిశుద్ధుడిగా ఉంటాడు. నీకు పుట్టబోతున్న బిడ్డ ఎలాంటి వాడు తెలుసా? అతడు పరిశుద్ధుడై దేవుని ఆత్మతో నింపబడిన వాడై పరిశుద్ధాత్మ దేవుడు, ఇదిగో వాక్యమై ఉన్న దేవుడు నీ గర్భములో ధరించబడి ఉన్నాడు అని చెప్పబడిన మాట వినగానే మరియా ఏమాత్రం ఆలోచన చేయకుండా, ఇరుగు పొరుగు వారి ఆలోచన చేయకుండా, ఇది దేవుని యొక్క మాట నా పట్ల జరుగును గాక.
ఆమేన్.